Hi everyone, welcome to my channel. ఈరోజు పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: పుదీనా ఒక కట్ట తీసుకున్నాను, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు, ఒక క్యాప్సికమ్. క్యాప్సికమ్ మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే హైడ్ చేసుకోవచ్చు. ఒక బాణీలో నూనె వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మసాలా దినుసులు అనగా నేనేం వేసుకున్నానంటే యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, షాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగానే మనం మిక్సీ జార్ తీసుకొని పుదీనా, అల్లం వెల్లుల్లి, అల్లం ఒక చిన్న ముక్క, వెల్లుల్లి నాలుగు రెబ్బలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు ఫ్రై అయినాయి, క్యాప్సికమ్ వేసుకున్నాను. క్యాప్సికమ్ మన ఇష్టం, ఇష్టం లేని వాళ్ళు హైడ్ చేసుకోండి. మిక్సీ పట్టిన పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. అది కూడా మనం యాడ్ చేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. దీనిలోకి మనము ముందుగా కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది వేగుతూ ఉండగానే మనము మూడు గ్లాసులు బియ్యాన్ని కడిగి పెట్టుకోవాలి. నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. చూడండి, పుదీనా గ్రేవీ అంతా దగ్గర పడింది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఆ బియ్యానికి సరిపడా వాటర్ తీసుకోవాలి. మూడు గ్లాసులు బియ్యానికి నేను ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఈ పుదీనా రైస్ చికెన్ గ్రేవీలకి కానీ, పన్నీర్ గ్రేవీకి కానీ, రైతాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రైస్తోనే కాకుండా ఇలా పుదీనా రైస్తో కూడా ట్రై చేయండి. చూడండి, వాటర్ బాయిల్ అయ్యాయి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడే మనము కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కళాయి తిప్పుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేసుకుంటే ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అయిన మింట్ రైస్ రెడీ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే mint rice ready. Thank you.